Hari ఓం. Vedanta Vignanamu పాఠము 79, శ్రీ విద్య. శ్రీ శంకరాచార్యులు వారు తన సౌందర్యలహరిలో అమ్మవారిని వర్ణించుతూ దరిద్రాణాం చింతామణి గుణనిక అని వర్ణించినారు. అనగా గృహస్థుల సౌకర్యార్థము అమ్మవారిని సగుణమూర్తిగా చెప్పుచూ సగుణారాధనను ప్రోత్సహించిన గారనే యథార్థము. నిర్గుణోపాసనలో సుఖదుఖాలు ఒకటే, రెండిటినీ ఒకటిగా చూచుయే జ్ఞానము. సమదుఃఖ సుఖం ధీరం నో అమృతమత్వాయ కల్పతే గీత. అట్టి జ్ఞానులకు మాత్రమే ఓంకార ఉపాసన. అట్టివారు సర్వసంగ పరిత్యాగులు. కావున ఓంకార ఉపాసన పరివ్రాజులకు మాత్రమే పరిమితము. గృహస్థులకు ఇతర మంత్రోపాసన సాధన. ఆ మంత్రానుష్ఠాన దేవత సాయుధ్యం పొందితే మంత్రసిద్ధి. శివుడు జ్ఞానదాత. శివ ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి రెండిటి యొక్క సంయోగము ఆనందము. శివాశక్తి స్థానము కుండలిని. కుండలిని ఊర్ధ్వముఖం చేసి సహస్రారంలోనున్న మహాదేవుని చేర్చాలి. అప్పుడు శివ శివశక్తి ఐక్యత వలన ఆనందామృతం వర్షించును. ఆనందామృతవర్షిణి అంటారు. ఉపాసనలో మధుమయ భూమిక సగుణోపాసనలో జరుగుతుంది. మధువు తేనె అమృతము. తాను దేవత మిళినం కావాలి. ఇది ఉపాసన పరమావధి. తాను సమసృష్టిలోన ఉపస్యాదేవత కనిపించును. అప్పుడు అంతా మధుమయము. అది మధుమయ భూమిక. జీవుడు అనృతము, దేవత ఋతం. సత్యం దేవాః అనృతం మనుష్యాః. ఉపాసన ద్వారా జీవుడు ఋతస్థితికి రావాలి. దేవతలో తాదాత్మ్యం చెందాలి. మానవత్వము నుండి దేవత్వమునకు పోవుటయే ఉపాసనా లక్ష్యము. రుద్రోపాసనలో జీవుడు శివోహం అవుతాడు. అలా అయిపోవుటయే మధుమయ భూమిక. మధుమయ భూమికను గురించి చాందోగ్యోపనిషత్తులో బాగా వివరింపబడింది. అమ్మవారిని ఉపాసించడం వలన జ్ఞానము, ఆనందము, దరిద్ర నిర్మూలము, జనన మరణ లేకుండుట, ఈ నాలుగు లాభములు కలుగును. మన దేవాలయమునందు ప్రతి దేవునకు ఒక అభయహస్తము ఉంటుంది. అంటే వారిని ఆరాధించిన వారికి భయం ఉండదన్నమాట.
మరి దేవతలకే రాక్షసుల వలన భయం ఉండగా మనకిచ్చు అభయం ఏమిటి? వారు కూడా అవసరమును బట్టి పరమేశ్వరినే ఆశ్రయించినారు కదా. ఆ పరాశక్తికి మాత్రమే భయం లేదు. ఆమె నామస్మరణమే అన్ని భయములను నివారించును. అమ్మవారి చరణములను ఆశ్రయించిన గాని భయము పోదు, అమృత సిద్ధి కలుగదు. అయినచో ఎవరా అమ్మవారు? బాలా త్రిపుర సుందరి రాజరాజేశ్వరి. పరమేశ్వరి ఆరాధన మూడు విధములు. ఒకటి రాజస ఆరాధన, అహంకారంతో చేయు ఉపాసనది. రెండు తామస ఆరాధన, తననే గొప్ప అనుభావన, తనే గొప్ప అనుభావన, ఇతర మందు తేలిక భావన. మూడు సాత్విక ఆరాధన, ఆమె సర్వత్రా వ్యాపించి ఉన్న చైతన్య శక్తి అని భావించి చేయు ఉపాసన. సర్వభూతేషు సర్వదా అనుకోవాలి. స్థూల సూక్ష్మ కారణ శరీరములు త్రిపురములు అనబడును. త్రిపుర సంహారము చేసినాననియు మన్మథ జయించినాననియు రుద్రుని గర్వం కలిగినది. బ్రహ్మ విష్ణు రుద్రులు కూడా తప్పు చేస్తే పరాశక్తి దండిస్తుంది. పరాశక్తి తన శక్తిలో ఎక్కువ భాగాన్ని భవానికి ఇచ్చి ఉన్నది సృష్టి ఆదిలో. ఇప్పుడు భవాని రుద్రుని గర్వమును తీసివేయవలని సంకల్పించి విష్ణువుని ప్రేరేపించుతుంది. విష్ణువునకు అమ్మవారు తన శక్తిని ఇస్తుంది. అది విష్ణువునకు వైష్ణవి శక్తి అవుతుంది. హరి హ్రీమైపోతాడు. హా విష్ణువు పురుష బీజము, హ్రీ స్త్రీ బీజము శక్తి. హరి వైష్ణవి శక్తితో స్త్రీ రూపము ధరించి మోహిని రూపమును ధరించుతాడు. పురరిపుడైన రుద్రుడు ఒక లెక్కయ ఆమెకి. భవాని శక్తి ముందు మోహిని రూపము రుద్రుని క్షోభ పెడుతుంది. ఆ మోహిని రూపము రుద్రుని క్షోభ పెడుతుంది. తన బలహీనత తెలుసుకుని తరువాత పశ్చాత్తాపడతాడు రుద్రుడు. ఐం క్లీం సౌహు సౌ క్లీం ఐం షడక్షరిలో క్లీం మన్మథ బీజము. ఇది కామవిద్య. ఈ బీజాక్షరముపై మనస్సును లగ్నము చేసిన సర్వమును మోహింపచేయగల శక్తి లభించును. రూప రస గంధ శబ్ద స్పర్శలు మన్మధుని బాణములు. వీటి ద్వారా జీవుని మభ్యపెట్టవచ్చు. అన్నీయూ కామోద్రేకములే కదా. అందువలన పరమేశ్వరి తన మోహన శక్తితో పురరిపుమపి క్షోభపెట్టింది.
బిందువు ప్లస్ బీజము నాదమవుతుంది. శివుడు పురుష బిందువు ప్లస్ స్త్రీ బీజము జీవుడు నాదము. శివుడు ప్లస్ మాయ జీవుడు అవుతాడు. శివ ప్లస్ శక్తి జీవుడు అవుతాడు. శివస్థానం సహస్రారము, శక్తి స్థానము కుండలిని. స్వస్తి.